సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అనమాట. విజయవాడ డివిజన్లో పలు రైళ్లను అయితే రద్దు చేయడం జరిగింది. ఈ నెల 8, 9 తేదీల్లో ఈ రైళ్లన్నీ కూడా రద్దు చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించడం అయితే జరిగిందనమాట. 8, 9వ తారీఖున ఈ రైళ్లన్నీ కూడా రద్దు అవుతాయి అన్నమాట. అందుకే సాంకేతిక పనుల దృష్ట్యా విజయవాడ డివిజన్లో శుక్రవారం నుంచి అంటే ఈ రోజు నుంచి 8, 9 తేదీల వరకు కూడా పలు రైళ్లను రద్దు చేస్తున్నట్లు అధికారులు ప్రకటించారు. విజయవాడ రాజమండ్రి, తెనాలి విజయవాడ, విజయవాడ గూడూరు, విజయవాడ కాకినాడ పోర్టు, గుడివాడ మచిలీపట్నం, భీమవరం నిడదవోలు, నరసాపురం గుంటూరు, రాజమండ్రి విజయవాడ, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, మచిలీపట్నం గుడివాడ, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ ఒంగోలు, ఒంగోలు విజయవాడ, మచిలీపట్నం విజయవాడ, అదేవిధంగా విజయవాడ భీమవరం, భీమవరం నిడదవోలు, భీమవరం నరసాపురం, నరసాపురం నిడదవోలు, నరసాపురం విజయవాడ, విజయవాడ మచిలీపట్నం, మచిలీపట్నం విజయవాడ, విజయవాడ భీమవరం, భీమవరం నిడదవోలు, నిడదవోలు భీమవరం, భీమవరం విజయవాడ, విజయవాడ రాజమండ్రి, రాజమండ్రి విజయవాడ, కాకినాడ పోర్టు విజయవాడ, విజయవాడ బిట్రగుంట, గుంటూరు రేపల్లె, విజయవాడ నరసాపురం. సో ఈ రైళ్ళన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగిందనమాట. మనకి 9వ తారీఖు వరకు కూడా రద్దులో ఉంటాయి. 10వ తారీఖు నుంచి అయితే మళ్ళీ అందుబాటులోకి అయితే వస్తాయన్నమాట. సో ఇది మనకి ఏపీలో రైలు రద్దు చేసిన సంబంధించి సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.